రెండు రోజుల క్రితం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి స్థలంలో అలిపిరి సమీపాన వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన కేవలం మూడు నాలుగు వందల మీటర్ల దూరంలోనే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఒక విగ్రహం మలమూత్రాదుల మధ్యన, మద్యం బాటిళ్ల మధ్యన పడి ఉండటాన్ని చూసి ఇది ఘోరమైనటువంటి అపచారం, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి స్థలంలోనే ఆ విగ్రహ దుస్థితి ఈ రకంగా ఉండటం పట్ల ఆవేదనతో హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి అని నేను మాట్లాడటం జరిగింది. దాని మీద టీటీడీ వాళ్ళు పాలక మండలి చైర్మన్ కావచ్చును, పాలక మండలి సభ్యులు కావచ్చును, ఆ తప్పును సరిదిద్దుకోకుండా నా మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. మాట్లాడడమే కాకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఏమాత్రము కూడా ఇంగిత జ్ఞానం లేకుండా వాస్తవాలు ఏంటి అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయకుండా రాజకీయ పరమైనటువంటి అంశంగా దీన్ని మార్చి నా మీద పెద్ద ఎత్తున బురద చల్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అది విష్ణుమూర్తిది కాదు, శనీశ్వరుని విగ్రహమని, రకరకాలుగా అది ఇరవై సంవత్సరాలుగా ఉందని, అసంపూర్తిగా ఉన్నటువంటి విగ్రహం అని కొందరు, పూర్తయినా కూడా అది ఆ శనీశ్వరుడి విగ్రహం కాబట్టి మేము వాడలేదని కొందరు, ఇలా రకరకాలుగా చెప్పటమే కాకుండా నా మీద మత విద్వేషాలని రెచ్చగొడుతున్నాడు అన్నటువంటి ఒక సెక్షన్తో కేసు కూడా బుక్ చేయించినారు టీటీడీ పెద్దలు. అయినా నేను ఇలాంటి వాటిల్ని చూసి బెదిరిపోయేటువంటి వాడిని కాదు. నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి. ఆనాడు రామదాసు ఏ రకంగా అయితే రాముని పట్ల అకుంఠితమైనటువంటి భక్తితో ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో, ఈరోజు గోవిందదాసునిగా ఈ ఆలయ పరిరక్షణ కోసమని, హైందవ ధర్మ పరిరక్షణ కోసమని నేను ఎన్ని కష్టాలు పడటానికైనా సిద్ధమే. ఆనాడు రామదాసు, ఈనాడు ఈ గోవిందదాసు ఖచ్చితంగా ఎంతకైనా కూడా నేను కష్టాలు పడటానికి సిద్ధంగా ఉన్నానని మరొకసారి నొక్కి చెప్తున్నా. అది ముమ్మాటికి విష్ణుమూర్తి అనటంలో ఏమాత్రం కూడా సందేహము లేదు. ఇది నేను అన్ని విషయాలు పెద్దలను అడిగి తెలుసుకుని మాట్లాడుతున్నటువంటి మాట.
త్రిశూలధారి అని శివుడు, శంకుచక్రధారి అని పరమాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు, వేద వాంగ్మయధారి అని చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. మనకు త్రిమూర్తులున్నారు. వాళ్ళ త్రిమూర్తుల చేతులల్లో శ్రీ మహావిష్ణువుకు శంకుచక్రాలు ఉంటాయి, శివునికి త్రిశూలం ఉంటుంది, బ్రహ్మకు వేదాలు రాస్తున్నటువంటి ఆ వాంగ్మయము ధరించి ఉంటాడు అన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మీకు కావలసినటువంటి వాళ్లతో ఈ టీటీడీ పెద్దలు ఒక్కొక్కరి చేత ఒక్కొక్కరు. ఈరోజు ఒక పత్రికలో ఒక పెద్ద వ్యాసం వచ్చింది. ఆ కళాశాల ప్రిన్సిపల్ మా చేత బలవంతంగా మాట్లాడించటమే కాకుండా చాలా పెద్ద కథనం కూడా రాసినారు వాళ్ళు. ఆ కథనంలో కన్ననాచార్య అనేటువంటి వ్యక్తికి ఎవరో కర్ణాటక భక్తుడు రెండు లక్షల అడ్వాన్స్ ఇచ్చినట్టుగా శనీశ్వరుడి విగ్రహాన్ని తయారు చేసటానికి ఈ అడ్వాన్స్ ఇచ్చి ఆ తర్వాత అతను చనిపోయినాడు, అందువలన ఆ విగ్రహం అక్కడే పడుంది. అది కూడా రాయల చెరువు దగ్గర ఆ విగ్రహాన్ని తయారు చేశారట. ఆ తర్వాత టీటీడీకి సంబంధించిన వాళ్ళెవరో కాంట్రాక్టర్లు రాయల చెరువు దగ్గర పడున్నటువంటి ఆ విగ్రహాన్ని టీటీడీ స్థలంలోకి తెచ్చినారట. ఎంత అసంబద్ధమైనటువంటి కథనమో చూడండి. ఎక్కడైనా అక్కడ కొట్టినటువంటి స్థలంలో పడేసి ఉంటే పడేసి ఉంటారు. దాన్ని టీటీడీ స్థలములోకి రావాల్సినటువంటి ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఇరవై ఏళ్ల కథనాన్ని ఈ రోజున స్టోరీ ఎంత చక్కగా అల్లినారో, హరిహర వీరమల్లు ఎట్లా ఫెయిల్యూర్ స్టోరీగా మలిచినారో అట్లాగే ఈ పత్రికలో కూడా కథనం ఇరవై ఏళ్ల క్రితమే అది కన్ననాచారికి ఎవరో అడ్వాన్స్ ఇచ్చినారు కర్ణాటక భక్తుడు ఒకతను శనీశ్వరుడి విగ్రహం చెక్కమని చెప్పి, ఆ తర్వాత అతను చనిపోయినాడు. ఆ తర్వాత కన్ననాచారి కూడా చచ్చిపోయినాడు. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి రాయల చెరువు దగ్గర ఉన్నటువంటి విగ్రహాన్ని టీటీడీ స్థలంలో తెచ్చి పడేసినారు. దానికి మళ్ళీ ఆ టీటీడీ ప్రిన్సిపాల్, శిల్పకళాశాల ప్రిన్సిపాల్ చేత బలవంతంగా ఏం కథనం చెప్పించినారు? అది శనీశ్వరుడి విగ్రహమే అయి ఉంటుంది అనేటువంటి కథనం. శంకు చక్రము ధరించేటువంటి హక్కు అధికారము ఒక్క శ్రీ మహావిష్ణువుకే ఉంటుంది, వేరే వాళ్ళు ధరించటానికి వీలు లేదు అన్నటువంటి విషయం జగమెరిగినటువంటి సత్యం. దాన్ని శంకు చక్రం ధరించిన తరువాత ఎవరైనా విగ్రహానికి ఆర్డర్ ఇచ్చి ఉంటే ఆ శ్రీ మహావిష్ణువుకు మరో రూపంలో కూడా చెక్కండి అని చెప్పి ఉండవచ్చునేమో గాని శంకు చక్రం ధరించిన తర్వాత అది విష్ణు విగ్రహం కాదు అని చెప్పటానికి ప్రపంచంలో ఏ హిందువుకు కూడా హక్కు లేనే లేదు.
ముమ్మాటికి కూడా అది విష్ణువు విగ్రహమే అనటానికి ఇంతకంటే రుజువు మరొకటి లేదు. ఆ ప్రిన్సిపాల్ చేత ఇంకొక మాట మాట్లాడించినారు. ఏమని? అది నా మాకు రెండు మూడేళ్ల క్రితమే తెలుసును, కానీ అది అసంపూర్తిగా ఉన్నది అని అది అక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత శనీశ్వరుడి విగ్రహంగా ఉందని మేము పట్టించుకోలేదునని. అంటే ఒకవేళ శనీశ్వరుడి విగ్రహం అయితే దేవుడు కాదా, మన దెయ్యమా? మనది ధార్మిక సంస్థ లేకపోతే ఏదైనా టూరిస్ట్ సంస్థనా? ఓ ధార్మిక సంస్థలో భగవంతుని అంశతో ఉన్నటువంటి విగ్రహాన్ని మలమూత్రాదుల మధ్య పడేస్తే దాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత టీటీడీ పెద్దలది కాదా? కరుణాకర్ రెడ్డి టైంలో కూడా నీ పూర్వంలో కూడా ఉంది అని మాట్లాడితే ఉపయోగంలా? ఉంది అని మీరు అన్నప్పుడు ఆనాడు ఎందుకు మీరు చెప్పలేకపోయినారు ఆ రకంగా అక్కడ పడి ఉందని అనేటువంటి విషయాన్ని? అలా కప్పిపుచ్చుకోవటానికి అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు టీటీడీ పెద్దలు. అలాగే ఈ శిల్ప కళాశాల ప్రిన్సిపాల్ దగ్గర ఆ స్వామికి మీసాలు ఉన్నాయి అని అన్నారు. ఈ అని చెప్పించి టీటీడీ పెద్దలు అది శనీశ్వరుడి విగ్రహాన్ని సృష్టించడానికి. కానీ ఈ సందర్భంలో మరొక ముఖ్యమైనటువంటి విషయం కూడా, శ్రీ మహావిష్ణువు అంశ అయినటువంటి అన్నవరపు సత్యనారాయణ స్వామికి కూడా మీసాలున్నాయి అన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దండి. అలాగే విష్ణుమూర్తికి స్కాంద పురాణంలో రేవాఖండంలో మీ విషయం ఏం చెప్తున్నది అంటే పరమాత్ముడికి పచ్చటి మీసాలున్నాయి అన్నటువంటి విషయాన్ని కూడా మన స్కాంద పురాణమే చెప్పింది అన్నటువంటి విషయాన్ని కూడా మర్చిపోవద్దండి అని చెప్తున్నా. ఈ పెద్దలకి ఓనామాలు కూడా రానటువంటి అజ్ఞానంలో ఆస్తిపరులైనటువంటి టీటీడీ పెద్దలకి విషయం తెలుసుకోకుండా చేసిన తప్పు అదే పొరపాటు అయిపోయింది. శంకు చక్రాలు అనేటువంటివి ధరించిన తరువాత అది శ్రీ మహావిష్ణువు విగ్రహమే, మనం తప్పు చేసినాము, ఈ రకంగా చేయటం తప్పు అని దాన్ని పక్కకు తీసుకుని వెళ్లి ఆ శిల్ప కళాశాలలో పెట్టాల్సింది పోయి నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఇక మీ ఇష్టం వచ్చినట్టుగా విగ్రహాలకి మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి లేదు. శంకు చక్రాలు ధరించిన తర్వాత శ్రీ మహావిష్ణువు అవుతాడు. త్రిశూలం ధరించినప్పుడు ఖచ్చితంగా ఆయన శివుడే అవుతాడు, మూడో కన్ను తక్కువ ఉంటే. అలా కాకుండా ఎవరైనా విగ్రహానికి ఆర్డర్ ఇచ్చేటప్పుడు శివునికి అడ్డనామాలొద్దు, నిలువునామాలతో మాకు కావాలని అంటే అది భగవత్ ప్రతిష్టకు ఉపయోగపడదు, ప్రాణ ప్రతిష్ట చేయటానికి లేదు. మీ వికారపు ఆలోచనలతో ఎవరైనా విగ్రహానికి ఆర్డర్ ఇస్తే మన ఇష్టం వచ్చినట్టు విగ్రహం చెక్కరు. శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి విగ్రహంలో శంకు చక్రాలు చెక్కిన తరువాత ఆయన అకారాలకు సంబంధించిన అవతారాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అనే చతుర్భుజం కావచ్చు, షడ్భుజం కావచ్చు, ఏ రకంగా శిల్పం చెక్కినప్పటికీ ఆ కింద ఏ రకమైనటువంటి వాహనం ఉంచినప్పటికీ కూడా శంకు చక్రధారణ జరిగిన తరువాత అది నూటికి కోటి శాతము శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి విగ్రహంగానే పరిగణింపబడుతుంది అని మన శాస్త్రాలన్నీ ఘోషిస్తున్నాయని చెబుతూ అది విష్ణుమూర్తి కాదని మాట్లాడితే చేయగలిగింది ఏమీ లేదు. మీ ఇష్టం. ఎందువల్లంటే మీరు తప్పును సరిదిద్దుకునేటువంటి వాళ్ళు కాదని, తప్పును ఎత్తి చూపేటువంటి వాళ్ళ మీద ఎంతకైనా నిందలు మోపి వాళ్లను జైళ్లల్లోకి కుక్కటానికే మీరు ప్రయత్నం చేస్తారని, మీరు జైళ్లల్లోకి పంపుతాను అంటే భయపడేటువంటి పిరికి పందను నేను కాదని తెలియజేస్తూ, బిఆర్ నాయుడు గారు ఈ సందర్భంగా ఒకవేళ మీ విగ్రహం ఏదైనా చెక్కువాలని మీకు మోజు ఉంటే, లేకపోతే కనీసం మీ చిత్రాన్ని చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఉండి మీ వెనకల శంకు చక్రంతో మీరు కావాలంటే చెక్కించుకుంటే చేయగలిగిందేమి లేదు. అది మీ వికారానికి సంబంధించినటువంటి విషయం అంతే తప్ప భగవంతుడికి సంబంధించినటువంటి విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు శంకు చక్రాలు ఉంటే అది నూటికి కోటి శాతము, పది కోట్ల శాతము అది శ్రీ మహావిష్ణువు విగ్రహమే అవుతుంది. ఈ విషయం ఇప్పటికే బ్రాహ్మణ వర్గాలలో హైందవ ధర్మాన్ని ఆచరించేటువంటి పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ల మధ్యన చర్చ జరుగుతున్నది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మీరు అనవసరంగా నా మీద దాడి చేయటం, నా మీద ఏమైనా దాడి చేయండి, నన్ను జైలుకు పంపండి, కొట్టండి, ఏమైనా చేయండి, ఊరి నుంచే బహిష్కరిస్తామని కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు, అది కూడా చేయండి, ఏం పర్లా. కానీ ధర్మానికి అన్యాయం చేయకండి. మీరు చేసినటువంటి తప్పును సరిదిద్దుకోకుండా నా మీద నిందలు మోపితే అది భగవద్ దోషమవుతుంది తప్ప మరొకటి కాదు. ఈ విషయాన్ని తెలుసుకోకుండా మీ అజ్ఞానంతో మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే మీరు భగవంతుని దృష్టిలో దోషులవుతారు. ఈ సందర్భంగా మీరు నన్ను రెచ్చగొట్టి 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 ఈ రకంగా జైళ్లకు పంపించాలనో కేసులు పెట్టాలనో చేస్తే నేను మీరు చేసేటువంటి తప్పుల్ని అడ్డుకోకుండా ఉండబోయే ప్రసక్తి లేదు. ఆంజనేయుడి స్వామి తోకకి నిప్పంటిస్తే ఆ స్వామి తోక అంటించినటువంటి లంకనంతా కూడా కాల్చినాడు అన్న సంగతిని గుర్తెరగండి. ఈరోజు నా తోకకు మీరు నిప్పు అంటిస్తే మీరు చేస్తున్నటువంటి అరాచకాల మీద మరింతగా పెద్ద ఎత్తున నేను నిర్విరామంగా పోరాడుతూనే ఉంటాను. మీరెన్ని కేసులు పెట్టుకున్నా భయపడేటువంటి ప్రసక్తి లేనే లేదని మీలాగేనే మీరు అంటున్నారు. ఒకసారి మీకు రెండు సార్ల సంవత్సరాల పదవి వస్తేనే వేల వేల సంవత్సరాల పుణ్య ఫలితంగా మాకు ఈ పదవి వచ్చింది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇచ్చినాడు అని. మీకు అంత అనుగ్రహం ఇస్తే నాకు మూడు సార్లు టీటీడీ బోర్డు సభ్యునిగా, రెండు సార్లు టీటీడీ పాలక మండలి అధ్యక్షుడిగానే నాకు పదవి ఇచ్చినటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇంకెంత ఉందో గ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ, నాకు అన్నిసార్లు ఆ పదవి ఇచ్చినందుకే మీ అరాచకాల మీద, మీ దైవ ద్రోహం మీద తిరగబడమని ఆ స్వామి ఇచ్చినటువంటి ఆదేశంతోనే నేను పోరాడుతూనే ఉంటాను అని తెలియజేస్తున్నా.